నేటి viswasa nayakulu SADHU sundar singh సిక్కు మతంలో పుట్టి యేసుక్రీస్తును స్వీకరించి ప్రముఖ క్రైస్తవ missionary గా మారిన ఈయన భారతదేశ క్రైస్తవులకు సుపరిచితులు. భారతదేశపు సాధు missionary, ఆత్మీయ సువార్త జ్వాల, క్రీస్తుతో నడిచిన యాత్రికుడు, ఆత్మీయ దివ్యానుభవాలు కలిగినవాడు, భారతీయ సాంప్రదాయ బోధకుడు, రచయిత. ముఖ్యముగా ఈయన సువార్త నిషేధిత దేశాలైన టిబెట్, నేపాల్ వంటి దుర్భర ప్రాంతాల్లో పాదయాత్ర చేస్తూ రక్తము కారుచున్న పాదములతో అననుకూల వాతావరణంలో కూడా పరిచర్య చేసిన గొప్ప సువార్తికుడు. ఈయన హిమాలయాలలో మొత్తం కాలినడకన చేసిన సేవ ఎంతో ఘనమైనది. కరడుగట్టిన బౌద్ధ సన్యాసులకు, హిందూమత వాదులకు నేర్పుగా బోధించెడివాడు. ఈయన జైలులో వేయబడిన సందర్భాల్లో కూడా పౌలు, సీల వలె ప్రార్థనలు, పాటలతో ఇతర ఖైదీల జీవితానికి ధైర్యమిచ్చేవారు. అనేకసార్లు ప్రాణాపాయ పరిస్థితులను ఎదుర్కొన్నప్పటికీ క్రైస్తవ విశ్వాసాన్ని ఏమాత్రమూ విడువలేదు. తన సేవా ప్రయాణాలలో భారతదేశమే కాకుండా యూరప్, అమెరికా, ఆస్ట్రేలియా చాలా దేశాల్లో కూడా అదే వస్త్రధారణతో సువార్తను ప్రకటించారు. క్రీస్తు తప్ప నాకు ఈ లోకంలోనిది ఏదియూ అక్కరలేదు అని జీవించారు. దేవుని ప్రేమను పంచుట, ప్రభువు నామములో అనేక స్వస్థతలు, అద్భుతములు చేయుట ద్వారా అనేకులను ప్రభువు వైపుకు నడిపించెను. ఈయన సువార్త ప్రసంగములు సులభ శైలిలో, అర్థవంతమైన ఉపమానములతో ఉండెడివి. ప్రభువు ఈయన ద్వారా జరిగించిన అద్భుతములు అనేకం, గొప్ప సువార్త భారంతో సంపాదించిన ఆత్మలు అనేకం. ఈయన తీవ్రమైన అస్వస్థతకు గురై హిమాచల్ ప్రదేశ్లో విశ్రాంతి తీసుకునే కాలములో పుస్తకములు కూడా రచించిరి. SADHU sundar singh 1889 సెప్టెంబర్ 3న పంజాబ్ రాష్ట్రంలోని రాంపూర్ గ్రామంలో సంపన్న నిష్ఠ సిక్కు కుటుంబంలో కనిష్ఠుడుగా జన్మించెను. తండ్రి సర్దార్ షేర్ singh గొప్ప భూస్వామి. ఈయనను ప్రేమించే తల్లి చిన్నప్పుడే చనిపోయెను. బాల్యంలోనే మత గ్రంథములను నేర్చుకున్నాడు. ఈయన క్రైస్తవ పాఠశాలలో చదువుతున్నప్పటికీ ఈయనకు క్రైస్తవ మతంపై ఉన్న ద్వేషంపై విద్యార్థులకు నాయకుడుగా వారిని రెచ్చగొట్టుచు బైబిల్ను టీచర్ దగ్గర తీసుకుని ఆమె ఎదురుగుండానే కాల్చివేశెను. అయితే ఆ దినము నుండి మనశ్శాంతి కరువై ఒకరోజు వేకువజామునే తన గదిలో దేవుళ్లందరికీ ప్రార్థించినా ఫలితము లేని కారణాన ఆత్మహత్య చేసుకోటానికి తీర్మానించుకుని చివరగా దేవుడంటూ ఒకడుంటే కనిపించమని పట్టుదలగా ప్రార్థించగా ప్రభువైన యేసుక్రీస్తు పౌలుగారిని దర్శించిన రీతిగా ఒక వెలుగు ఈయన చుట్టూ ప్రకాశించగా ఆయన రెండు హస్తములు చాచి, ప్రియుడా, నీ కొరకు నా ప్రాణము పెట్టితిని, నీవేళ నన్ను హింసించుచున్నావు అని తనతో ఒక స్వరము పలుకుట వినెను. ఆ రోజు 1904 డిసెంబర్ 18. ఈయన చేసిన ప్రార్థనకు జవాబుగా ప్రభువే ప్రత్యక్షంగా వచ్చి జవాబిచ్చినందుకు అత్యానందభరితుడై యేసుక్రీస్తే నిజమైన రక్షకుడని అందరికీ బహిరంగముగా సాక్ష్యమిచ్చుచుండెను. ఈ పరిస్థితిని చూచి మొదటిగా పట్టించుకోని ఈయన తండ్రి ఎన్నో కష్టములు పెట్టిరి, చనిపోవలెనని విషపూరిత ఆహారము పెట్టిరి. ఈయన ప్రభువు కృపతో అన్నిటినీ అధిగమించుటవలన జీర్ణించుకోలేని ఈయన తండ్రి ఇంటి నుండి బహిష్కరించెను. దేవుని యందు విశ్వాసముంచిన sundar singh ఈలోక భోగ భాగ్యాలన్నీ త్యజించి క్రీస్తు సాక్షిగా తన తలపాగా తీసివేసి వెంట్రుకులను కత్తిరించుకుని సువార్త ప్రకటించే తీర్మానంతో తన 16వ పుట్టిన రోజున బహిరంగంగా క్రైస్తవ్యమును స్వీకరించి బాప్తిస్మం తీసుకునెను. భారతీయుడు క్రైస్తవ్యములోకి మారాలంటే మఠాధిపతులు ధరించే సాధు సాంప్రదాయ వస్త్రములను ధరించుట మంచిదన్న గ్రహింపుతో 1906లో తనను తాను సాధుగా గుర్తించబడ్డాడు. ఇంతేకాకుండా ఈయన ముఖములో క్రీస్తు ప్రేమ, దీనత్వము, తేజస్సు కనిపించేవి. ఇంకా అనేకులు ఈయనలో క్రీస్తును చూచుచుండెడివారు. ఈయన ప్రారంభ పరిచర్యలో భాగంగా భారమైన హృదయముతో సువార్త ద్వారములు మూయబడిన టిబెట్, నేపాల్లలో బౌద్ధుల మధ్య సువార్త ప్రకటించవలెనని యేసుతో వెళ్లనే తీర్మానించి తిని వెనుదీయెను. లోకము నా వెనుక, సిలువ నా ముందు, యేసుతో వెళ్లనే తీర్మానించి తిని వెనుదీయెను అని సంతోషముగా పాడుచూ తనతో బైబిలు, నల్లటి దుప్పటి మాత్రమే, కాళ్లకు జోళ్లు కూడా లేకుండా రాళ్లల్లో, మంచుగడ్డల మీద నడుచుకుంటూ సువార్త ప్రకటించుటకు టిబెట్టుకు వెళ్లెను. అక్కడ ఈయన ప్రకటించే క్రీస్తు ప్రేమను అర్థం చేసుకోలేని మూర్ఖమైన ప్రజలు ఈయనను ఎన్నో కష్టములు, ఎదిరింపులు, ప్రాణాపాయములు కలిగించినను యేసువైపు చూచుచూ ముందుకు సాగెను. మరణశిక్షగా పాడుబడిన నూతిలో పడవేసి ఐమూతలు బిగించినను ప్రభువే ఆశ్చర్యరీతిగా తప్పించెను. అలాగే నేపాల్లో ఇదే కారణంతో జైలులో ఉన్నప్పుడు తోటి ఖైదీలకు సువార్త చెప్తున్నాడనే కారణంతో భయంకరమైన చిత్రహింసలకు గురిచేసితిరి. ఎటువంటి పరిస్థితిలోనైనా ప్రభువునందు ఆనందించడమే ఈయనకు తెలిసిన దైవ రహస్యం. ఇదే ప్రశ్న ఈయనను అడుగగా, నా శ్రమలలో, నా బాధలలో క్రీస్తు శిలువే నాకు ఆదరణ, నిరీక్షణ అని చెప్పెడివాడు. ఇంకా నా యేసు నా కొరకు శిలువ శ్రమలను సహింపగా, నా యేసు కొరకు ఆత్మలను సంపాదించుటకై ఈ శ్రమలు ఎన్నతగినవి కావని చెప్పెడివాడు. SADHU sundar singh టిబెట్ ప్రాంతంలో సువార్త ప్రచారం కోసం వెళ్లి అక్కడే అదృశ్యమయ్యారు. ఈయన మరణం గురించి ఖచ్చితమైన సమాచారం లేదు. కాని 1929 ఏప్రిల్ 19 నుండి ఈయనను ఎవరూ చూడలేదు. క్రీస్తును లోకానికి ప్రకటించుటే నా ధ్యేయం అనే తీర్మానంతో చివరి వరకు పయనించెను. ఈయన 23 సంవత్సరాల సేవా జీవితము అత్యంత గుర్తింపు గలదై క్రైస్తవులకు, మిషనరీలకు ప్రేరణగా నిలిచింది. ఈయనకు ముందుగానే తెలిసి అన్ని సిద్ధపరచి తాను సిద్ధపడినట్లు చరిత్ర ఆధారంగా తెలుస్తుంది. నేటి viswasa nayakulu SADHU sundar singh జీవితం క్రైస్తవ విశ్వాసంలో ఉన్న ధైర్యం, త్యాగం, సేవాభావం యొక్క ప్రతీక. ఈయన అనుభవాలు, సువార్త ప్రచారం, శ్రమలు, విశ్వాసం మనందరికీ ప్రేరణగా నిలుస్తాయి. అదే ప్రేరణతో ఇతరులను కూడా ప్రేరేపిద్దాం. ప్రభువు నామమున వందనములు. John michael, Rajahmundry.